హాయ్, vanadhiworksకి welcome. ఈ శారీ చూస్తున్నారు కదా, ఇది ఒక ప్లెయిన్ పట్టుచీర అనమాట. మొత్తం శారీ అంతా కూడా ప్లెయినే వచ్చింది. ఈ చిన్న బోర్డర్ వచ్చింది. ఈ శారీని కాస్త ఈ ప్లెయిన్ వచ్చేసింది కదా, పైన అంతా పాతదేనండి. కాకపోతే కట్టుకుని కట్టుకుని నాకు బోర్ కొట్టింది, ఇంకా లోపల పెట్టేశా. దీన్ని ఏమన్నా కాస్త మార్చగలరా అని చెప్పేసి నా ఫ్రెండ్ ఒకరు అడిగారు. సరే అని చెప్పేసి ఈ శారీ తీసుకున్నా. దీనికి అంతా కూడా చూశారు కదా, నెమళ్ళు మాత్రమే వచ్చాయి, ఇంకా పైన ఏమీ లేదు. దీన్ని మనం మార్చాలి. అలాగే దీని మీదకి బ్లౌజ్ టైట్ అయిపోయిందండి, కాబట్టి నేను హాఫ్ పట్టు తీసుకుంటున్నా అన్నారు. హాఫ్ పట్టు మనకి బోర్డర్ రంగులోకి దగ్గర దగ్గరగా తీసుకున్నారనమాట. ఇప్పుడు ఈ రెండింటిని మనం మార్చాలి. నేను ఇందులో ఉన్న నెమలిని డిజైన్ కింద తీసుకొని ఇదిగో ఈ డిజైన్ తోటి దాన్ని మార్చిపోతున్నాను. ఈ డిజైన్ని నేను బ్లౌజ్కి మధ్యలో వెనకాల అనుకుంటున్నాను. అలానే ఈ శారీ అంతా కూడా ఇదే నెమలితోటి ఫిల్ చేయాలనే ఉద్దేశంతో ఈ శారీని నేను మార్చిపోతున్నాను. దీన్ని ఎలా తయారు చేస్తాను, ఎలా వస్తుంది, కొత్తగా ఎలా తయారవుతుంది పాత పట్టు చీర అనేది మీకు నేను చేసి వీడియో చేసి తయారు చేసిన తర్వాత వీడియో చేసి మీ అందరి ముందు పెడతాను. సరేనా? అది సంగతి. ఉంటా మరి, నమస్తే.